ఈరోజు యావత్ భారతదేశంలో సువర్ణ అక్షరాలతో లిఖించుకోదగ్గ రోజు. భారతదేశానికి నిజమైన స్వాతంత్రం, నిజమైన భారత పౌరులందరికీ కూడా గర్వంగా తలెత్తుకుని తిరిగే విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విజయవాడ నడిబొడ్డులో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ సృష్టికర్త, మహనీయుడు, పూజ్యుడు, యావత్ భారతదేశ ప్రజలందరికీ కూడా ఆరాధ్య దైవుడు మరి భీమ్రావ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ 206 అడుగులు, అంటే కిందన బేస్మెంట్తో పాటు చూస్తే 206 అడుగులతో మరి ఈ యొక్క అంబేద్కర్ స్టాచ్యూ నభూతో నా భవిష్యత్. భారతదేశ వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా చెయ్యని విధంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన అందరి ప్రియతమ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వంలో ఒక చారిత్రాత్మకమైన ఒక ఘట్టానికి ఈరోజు శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా భారతదేశం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఇవాళ ఒక మహనీయుడి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరింప చేసుకోవడం కూడా నిజంగా పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇంత గొప్ప గొప్ప కార్యక్రమాలు చేయగలుగుతారు. ఇవాళ ముఖ్యమంత్రి గారి యొక్క సంకల్ప బలం, ఇవాళ ప్రజల యొక్క ఆశీర్వాదంతో, దేవుడి యొక్క దీవెనలతో ఇవాళ బీఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరింపజేసుకోవడం దేశ నలుమూలల దగ్గర నుంచి కూడా విశేషంగా లక్షలాదిగా ప్రజలు తరలి రావాల్సిన అవసరము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ద్వారా తెలపడం కూడా జరుగుతూ ఉంది. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు ఆయన కోరుకున్నది ఒకటే కోరుకున్నారు, ఈ సమాజంలో కుల వివక్ష పోవాలి, ఈ సమాజంలో సమాజ స్థాపన జరగాలి, ఈ సమాజంలో ప్రజలందరూ కూడా విద్య అనే ఒక పదునైన ఆయుధం ద్వారా వారి యొక్క హక్కులను సాధించుకోవాలి, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా అగ్రవర్ణాలతో సమానంగా జీవించాలి, అది జీవించిన రోజునే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టని మరి ఆ రోజుల్లో ఆ మహనీయుడు ఆయన యొక్క సంకల్ప బలం, ఆయన యొక్క ఆశయం, మరి ఆశయానికి తగ్గట్టుగానే ఇవాళ మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంబేద్కర్ యొక్క ఆశయంని ధ్యేయంగా పెట్టుకుని ఆయన ఇవాళ విద్యా వ్యవస్థ పైన ఒక శ్రీకారం చుడుతూ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూస్తే విద్యా వ్యవస్థలో దేశంలో 30 రాష్ట్రాలుంటే అన్ని రాష్ట్రాల్లో కల్లా నంబర్ 1 రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేరళని దాటుకుని ముందుకు వెళ్ళింది. ఇది ఒక చరిత్ర. ఇవాళ విద్యా వ్యవస్థ పైన సుమారుగా 70,000 కోట్ల రూపాయలు ఇవాళ నిధులు వెచ్చించి నాడు నేడు కిందన స్కూల్స్ అన్నీ కూడా రూపాంతరం చెందుతూ ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలందరినీ కూడా పేదవాళ్ళు ఏదైతే చైల్డ్ లేబర్కి పంపిస్తారో అది పూర్తిగా అరికడుతూ అమ్మఒడి అనే ఒక అద్భుతమైన పథకాన్ని తీసుకుని వచ్చి అమ్మఒడి ద్వారా తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయడం వలన వాళ్ళు చైల్డ్ లేబర్కి పంపించకుండా బళ్ళకు పంపించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము దేశంలోనే అగ్రగామిగా మరి ఉండబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇవాళ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూని ఇనాగ్రేట్ చేస్తూ ఆ యొక్క ఘట్టాన్ని తిలకించడానికి వచ్చే అశేషమైన జనవాహిని అందరూ కూడా నిజంగా ఇది రెండు కళ్ళు కూడా సరిపోవు చూడటానికి. మరి ఇవాళ ప్రజలందరూ కూడా తరలి రావాల్సిన అవసరం ఉంది. ఇవాళ రాజమహేంద్రవరం దగ్గర నుంచి సుమారుగా 1000కు పైనే మేమందరం కూడా తరలి వెళ్తూ ఉన్నాము. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ యొక్క అద్భుతమైన ఘట్టాన్ని మరి వాచ్ చేయడానికి వెళ్తున్నాము. మరి మా కార్యకర్తలు, నాయకులు అందరం కూడా చాలా ఉత్తేజంగా, ఉత్సాహంగా ముందుకు వెళ్తున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు. అదేవిధంగా దేశ నలుమూలల నుంచి కూడా ప్రజలు రావాల్సిన ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిన అవసరం కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి వాళ్ళ రాజమహేంద్రవరం నుంచి బస్సులన్నీ కూడా విశేషంగా బయలుదేరుతున్న మీడియా మిత్రులందరినీ కూడా దీన్ని పూర్తి స్థాయిగా కవరేజ్ చేయాల్సిందిగా కోరుతూ మరి ఇవాళ నాకు అవకాశం వచ్చింది. నిజంగా నేను ఈ టర్మ్లో ఎంపీ కింద ఉండడము, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూ ఇనాగ్రేషన్లో నేను కూడా పార్టిసిపేట్ చేయడము ఒక ప్రజాప్రతినిధిగా నిజంగా నాకు కూడా చాలా చాలా తృప్తినిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకుని క్వారీ సెంటర్లో ఒక పార్లమెంట్ భవనం నమూనాతో అంబేద్కర్ గారి యొక్క స్టాట్యూని ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నాము. దాని యొక్క శంకుస్థాపన కార్యక్రమం కూడా 2-3 రోజుల్లో కార్యక్రమం చేసి ఆల్రెడీ పార్లమెంట్ తాలూకా నమూనా శాండ్ స్టోన్, పార్లమెంట్ ఏ రకమైతే శాండ్ స్టోన్తో తయారు చేయబడిందో అదే శాండ్ స్టోన్తో రాజస్థాన్ నుంచి రప్పిస్తూ ఉన్నాము. దాని తర్వాత కిందన కొంత బేస్మెంట్ తయారు చేసి అది తీసుకొచ్చి అక్కడే ఫిట్ చేసే విధంగా కార్యక్రమం కూడా చేపట్టబోతున్నాము. దానిపైన అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని నిలబెడుతూ ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ గారు అని అంటే పార్లమెంట్ వేదికగా ఆయన రాజ్యాంగాన్ని సృష్టించారు. సో ప్రతి బడుగు బలహీన వర్గాలు, దళితులు అందరికీ కూడా ఇది ఒక హక్కు, ఆయన హక్కు కల్పించారు. మరి అలాంటి హక్కు కల్పించిన ఆ మహనీయుణ్ణి మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకుని రానున్న రోజుల్లో ఎంతో పెద్ద ఆశయాలతో ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి అదే పార్లమెంట్ నమూనాని ఒక అద్భుతమైన నమూనా రాబోతుంది ఆ శాండ్ స్టోన్తో. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల కానీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అంత అద్భుతమైన పార్లమెంట్ నమూనా, దాని యొక్క స్కల్ప్టింగ్ కూడా చాలా అద్భుతంగా చక్కనుంది. ఎందుకంటే నేను చూశాను డైరెక్ట్గా. సో దాన్నే తీసుకుని వచ్చి అక్కడ పెట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఫిబ్రవరి ఫస్ట్ వీక్ కల్లా దాన్ని ఇనాగ్రేట్ చేస్తాం.
సమాజంలో తరతరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ఎదిరించి రాజ్యాంగం ద్వారా బడుగు బలహీన వర్గాలకి ఒక బలమైన సంకల్పం కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఆయన ఆశయాల్ని ఈ ఆధునిక యుగంలో కూడా ఇవాళ మనం చూస్తున్నాం. దళితులకి చాలా చోట్ల అన్యాయం జరుగుతుంటే నేనున్నాను దళిత పక్షపాతినని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, నా ఎస్టీ అని చెప్పగలిగినటువంటి దమ్మున్న ముఖ్యమంత్రి ఇవాళ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఆశయాల అనుగుణంగా మరి ఇవాళ సామాజిక చైతన్య సంకల్ప సభ అని చెప్పి ఇవాళ దేశంలోనే అత్యున్నతమైనటువంటి 206 అడుగులు అంటే 125 అడుగులు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంతో పాటు ఒక విగ్రహాన్ని పెట్టడమే కాదు, ఆయన స్ఫూర్తి, ఆయన లైబ్రరీ, ఆయన ఇచ్చినటువంటి సమాజానికి ఆయన అందించిన సందేశాలు చలనచిత్రం ద్వారా అన్ని రంగాల్లోనూ కూడా ఇవాళ ఒక గొప్ప అత్యద్భుతమైనటువంటి ఇవాళ ఆయన నగర నడిబొడ్డున అందరూ ఏదో చెప్తారు, ఇవాళ ప్రతిపక్ష నాయకులు ఏదో అంటున్నారు, ఆయన దళిత వ్యతిరేకి, దళిత ద్రోహి. దళిత వ్యతిరేకో ద్రోహి కాదు, మేమైతే చెప్తున్నాను ఇవాళ నా రాజకీయ అనుభవంలో ఇవాళ మరొక బాబా జ్యోతిరావు పూలే, అభినవ జ్యోతిరావు పూలే, అభినవ్ అంబేద్కర్ అని ఎవరైనా అనగలిగితే ఆయన జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి అనాల్సినటువంటి పరిస్థితి ఇవాళ మాటల్లో కాదు. అందరూ జీవోలు ఇచ్చే ఉంటారు, లేకపోతే అది చేసే ఉంటారు, ఇచ్చే చేతల్లో చూపించిన వ్యక్తే నిజమైన వ్యక్తి. అటువంటిది అభినవ్ అంబేద్కర్గా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారని చెప్పి తెలియజేసుకుంటూ ఆయన జోహార్ అంబేద్కర్.
ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాల్లో పండగ వాతావరణం నెలకొంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో నడిబొడ్డున డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 206 అడుగుల విగ్రహం ఇవాళ ప్రపంచంలోనే మంచి అభివృద్ధి చెందినటువంటి దేశాలు కూడా ఇవాళ అంబేద్కర్ అంటే అందరూ హర్షించారు. అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారు మన అంబేద్కర్ని నడిబొడ్డులో అందరికంటే ఫేమస్ అయినటువంటి విగ్రహాన్ని, హైట్ అయిన విగ్రహాన్ని, దేశంలోనే మూడో విగ్రహాన్ని పెట్టినటువంటి మహాదాత ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఈవేళ దళితుల మీదే కాకుండా అన్ని జాతుల మీద కింద నుంచి పైదాకా ప్రతి ఓడికి ఏం అవసరమో 3640 కిలోమీటర్లు తిరిగి అవన్నీ క్రోడీకరించి ఎవరికి ఏం చేస్తే ముందుకెళ్తుంది, ఎంతమంది ఎన్ని చెప్పుకున్నా స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైంది. ఈ 75 సంవత్సరంలో ఎవరూ చేయనటువంటి అన్ని విషయాలను ఆయన క్రోడీకరించి ఇవాళ మనకి ఆదర్శప్రాయంగా అంబేద్కర్ బొమ్మనే విజయవాడలోను సెంటర్లో పెట్టి ఇవాళ ఓపెనింగ్ పెట్టారు. ఆ ఓపెనింగ్కి కులం, మతం, జాతి విచక్షణ లేకుండా అన్ని వర్గాల వారు స్వచ్ఛందంగా బొమ్మ దగ్గరికి వెళ్ళి ఘన నివాళులు అర్పించాలన్న ఉద్దేశంలో అందరూ బయలుదేరారు. మీ అందరికీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మేమందరం ఎప్పుడు రుణపడి ఉంటాం. ఆయనే సీఎం ఉండాలా, ఆయనే రావాలని కోరుకునే వ్యక్తుల్లో మేము పట్టుంటాం. అదేవిధంగా ఒక మాజీ సైనికుడిగా నాకింత స్పిరిట్ ఉన్నదంటే కారణం ఆయన చేసిన యొక్క పేదరికానికి ఏ విధంగా అభ్యున్నతి తీసుకురావాలి, పేదలను ఎలా పైకి తీసుకురావాలి, పేదలను ఎలా కాపాడాలన్న ఉద్దేశంలో అంబేద్కర్ ఆశయ సాధనని ఫాలో చేస్తూ అంబేద్కర్ బొమ్మను పెట్టి, అంబేద్కర్ బొమ్మను ఆదర్శంగా పెట్టి ఆంధ్రప్రదేశే కాకుండా అన్ని ఊర్ల నుంచి, విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు వాళ్ళందరూ వచ్చి బొమ్మను తిలకించే విధంగా ఓ పర్యాటక కేంద్రంగా చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఎప్పుడు ఏ ప్రభుత్వం కానీ సెంట్రల్ అయినా స్టేట్ అయినా సరే ఎవరో చేయనటువంటి ఒక మహోన్నతమైన కార్యక్రమం ఈరోజు తలపెట్టడం జరిగింది. అదేమిటంటే ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అందరికీ దైవ సమానమైనటువంటి పూజ్యులు, మరి భారతరత్న మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగులు ప్లస్ అలాగే పీఠం 81 అడుగులు, మొత్తం టోటల్గా 266 అడుగులటువంటి ఒక విగ్రహాన్ని ఈవేళ విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు మన దేశమే కాదు, మన రాష్ట్రమే కాదు, ప్రపంచం మొత్తం కూడా ఎదురు చూస్తుంది ఈరోజు ఈ కార్యక్రమ మహోత్సవానికి. మరి ఈ కార్యక్రమానికి మన రాజమండ్రి నుంచి మా పార్లమెంట్ సభ్యులు శ్రీ మార్గాని భరతరామ్ గారి నాయకత్వంలో మరి ఈరోజు సుమారుగా 1500 మంది సుమారు 25 బస్సుల నుంచి ఇక్కడి నుంచి ప్రయాణం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ వినిచున్నది ఒకటే, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అనే వ్యక్తి కేవలం దళితుల కోసం, ఎస్సీల కోసం అని చెప్పని అందరూ అనుకుంటున్నారు. ఇది తప్పు. దయచేసి మీరు అందరూ గ్రహించండి. అంబేద్కర్ అనే వ్యక్తి కేవలం దళితుల కోసం పుట్టినటువంటి వ్యక్తి కాదు. ఈవేళ ప్రపంచంలో ఉన్నటువంటి, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మనిషికి రాజ్యాంగ ప్రకారం ఎలాగైతే బ్రతకాలి, ఎలాగైతే జీవన ప్రమాణాలు పెంచుకోవాలి అనే దాన్ని ఒక రాజ్యాంగం ద్వారా నిరూపించినటువంటి వ్యక్తి, ఒక మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారు. దయచేసి ఈ కార్యక్రమానికి అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కులమత ద్వేషాలకు అతీతంగా అందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ మీ గుడాల ప్రసాద్, రాజమహేంద్రవరం.